కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 139 డివిజన్ ఇండస్ట్రియల్ ఏరియాలో సుభాష్ నగర్లో జగన్ చారి ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహం ప్రతిష్టాపన నిర్వహించారు. గత 25 సంవత్సరాలుగా కట్టాలనే వారి కల మేరకు ఈ గుడి కట్టడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భూత భూత ప్రేతాని ప్రేతాని నాగం కరకమల.
రావమ్మ నీ యొక్క అక్క అక్క దుర్గి దుర్గి ఈ యొక్క గొల్లారికి గొల్లారికి రాణి బట్టలు.
అమ్మవారికి అభిషేకము, జలాదివాస అనంతరము ధాన్యాదివాసము. మరి మూడవ రోజు ఇలాగే 3 రోజుల కార్యక్రమంలో జలాదివాసము, ధాన్యాదివాసము, శయాదివాసము, పుష్పాదివాసము, వనాదివాసము, ధనాదివాసము, ఈ రకంగా అధివాసాలు చేసుకుంటూ 3 రోజుల్లో అమ్మవారి కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా ఈ రోజు మన జగన్ గారి కార్యక్రమము వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా ఆలయ పూజారి అయినటువంటి మన శ్రావణ్ కుమార్ పంతులు గారి ఆధ్వర్యంలో మరి మేమంతా కూడా అర్చకులం వచ్చి కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం జరిపించినటువంటి యొక్క జగన్ గారికి మరి గ్రామ బస్తీ వాసులకు, పెద్దలకు, నిత్యము వ్యాపారం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ వనదుర్గ యొక్క కనకదుర్గ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి దినదినము ఈ యొక్క తెలంగాణ గ్రామం మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి గ్రామ ప్రజలందరూ సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని చెప్పేసి అమ్మవారిని మేము ప్రతిష్ఠించుకున్నామని చెప్పి జగన్ గారు వారి మాటలో చెప్పడం జరిగింది. ఇది ఎన్నో పడి ఉన్నటువంటి దేవాలయాన్ని ఆయన ముందుకు వచ్చేసి ఆ శక్తులతో అక్కడ ఇక్కడ చందా రూపంలోనో లేకపోతే ఎక్కడనో ఏదో విధంగా బాధపడి ఆయన ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణానంతరము ప్రతిష్ట కూడా వారి చేతుల మీద జరిపించడము చాలా ఆనందదాయకము. కాబట్టి భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనేటువంటి యొక్క మనస్సంకల్పంతో వారు చేసినటువంటి కార్యక్రమం విజయవంతం జరిగింది. కాబట్టి వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై దుర్గా మాతాకి జై, జై బోలో దుర్గా మాతాకి.
గత 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఉన్న గుడి చిన్నగా ఉండే, దాన్ని కొంచెం అభివృద్ధి చేసి మేము ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఒక విగ్రహం పెట్టి, ఇన్ని రోజులు ఫోటో ఉండే ఒక విగ్రహం పెట్టి దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. వారందరూ వచ్చి పురోహితులు కూడా వచ్చి మాకు పూజ చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. అమ్మవారి సేవ చేసుకోవడం కూడా మాకు ఎంతో ఆనందదాయకంగా భావిస్తున్నాం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.